హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను వీడియోకి అయితే కంటిన్యూషను. సో నేను వీడియోలో చూసారు కదా, మేమైతే ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా, ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూడండి. అండ్ ఇక్కడ రావులపాలెం రాగానే బస్ అయితే వచ్చేసింది. సో
కరెక్ట్ టైంకి అయితే వచ్చాము. ఇంకా వచ్చి రాగానే ఇక్కడ బస్సు అయితే ఎక్కేస్తున్నాము. ఎక్కిన వెంటనే ఒక పావు గంటకి అయితే బస్ తీసారు. అంటే 3కి స్టార్ట్ అవుతుందంట. సో మేమైతే 2:45 ఆ టైంకి అయితే ఎక్కాము. కాసేపు అయితే బస్సులో కూర్చున్నాము. ఇంకా ఆయన కూడా కాసేపు అయితే ఉన్నారు, ఇంకా స్టార్ట్ అవ్వట్లేదని చెప్పేసి. ఇంక ఇక్కడ హన్విత అయితే టికెట్ తీస్తానని చెప్పి డబ్బులు అయితే తీసుకుంది. సో స్టార్ట్ చేయకుండానే ఇక్కడ టికెట్స్ అయితే తీస్తున్నారనమాట. అంటే వేరే వాళ్ళు ఎవరికో ట్రైనింగ్ ఇస్తున్నట్టున్నారు. అంటే టికెట్స్ ఎలా తీయాలి ఏంటి అని చెప్పేసి కండక్టర్ గారు వేరే వాళ్ళకైతే చెప్తున్నారు. అందుకని చెప్పేసి బస్ స్టార్ట్ అవ్వకుండానే టికెట్స్ అయితే తీసేస్తున్నారు. ఆ తర్వాత ఇంక టికెట్ తీసుకున్న తర్వాత బస్సు 3కి కరెక్ట్గా 3కి అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక ఇక్కడ చూసారు కదా, కాస్ట్ వచ్చేసి 70 రూపీస్ అనమాట రావులపాలెం నుంచి మురమళ్ళ వరకు. ఇంకా బస్ స్టార్ట్ అయిన తర్వాత ఆయన అయితే దిగిపోయారు. ఆ తర్వాత నేనైతే వీడియో ఎక్కువగా ఏమి షూట్ చేయలేదు, ఎందుకంటే హన్విత పడుకుంది. ఇంకా అలా నేను సాంగ్స్ పెట్టుకుని అలా చూస్తూ ఉన్నాను. ఇంక ఇది వచ్చేసి ముక్తేశ్వరం వచ్చిన తర్వాత ఇక్కడైతే పచ్చగా అంటే చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, బాగుందని చెప్పేసి లొకేషన్ ఇలా వీడియో అయితే షూట్ చేశాను. ఇవన్నీ వచ్చేసి కోకో ట్రీస్ అనమాట. పక్కనే ఈ కొబ్బరి చెట్లన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయని చెప్పేసి, అంటే అన్నీ ఒక లైన్లో బాగా కనబడుతుందని చెప్పేసి ఇక్కడ వీడియో అయితే చూశాను. మొత్తం అన్నీ కొబ్బరి తోటలే. కానీ దారి అయితే అస్సలు బాగోదు, మొత్తం రోడ్డు అంతా పాడైపోయింది. చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళాలి ఈ రోడ్లో వెళ్తేనే. కాకపోతే దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఈ బస్ అయితే ఎక్కుతాము. లేదంటే అమలాపురం నుంచి కూడా రావచ్చు, అది కొంచెం లాంగ్ అవుతుందని చెప్పేసి ఈ బస్ అయితే ప్రిఫర్ చేస్తాము. అండ్ అలాగే ముక్తేశ్వరం నుంచి తానేలంక రోడ్డు ఒకటి ఉంటుంది, అదైతే బైక్ మీద వస్తే అది చాలా బాగుంటుంది రోడ్డు అయితేని. సో అంత ఇబ్బంది ఏమీ అనిపించదు. ఎటు వచ్చి బస్ మీద వచ్చినప్పుడు ఈ ముక్తేశ్వరం రోడ్డే బాగోదు. సో రిమైనింగ్ అంతా బాగానే ఉంటుంది. ఇంక ఇదిగోండి ముమ్మిడివరం అయితే వచ్చేసాము. వీడియోలో అయితే జర్నీ చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో రియల్గా కూడా అలా అయితే బాగుంది అనిపిస్తుంది. కాకపోతే 2 అవర్స్ జర్నీ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి. అండ్ రాజమండ్రి నుంచి స్టార్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, మొత్తం ఆ ధవళేశ్వరం అంతా తిరిగి వచ్చేసరికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా రావులపాలెం నుంచి కాబట్టి కొంచెం అంత ఇబ్బంది ఏమీ అనిపించలేదు. ఇంకా మా అమ్మాయి అయితే అక్కడ పడుకుంది రావులపాలెం దాటిన తర్వాత. సో ఇంకా మురమళ్ళ వచ్చిన తర్వాత అయితే లేచిందనమాట. నేనైతే వస్తున్నట్టు ఇంటి దగ్గర ఎవరికీ అయితే చెప్పలేదు. సో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది చూడాలి. ఈ సర్ప్రైజ్ ఎక్కడ రివీల్ అయిపోద్దా ఏంటని నేను టెన్షన్ పడుతూ ఉన్నాను. ఈ పాటికే చాలామంది షార్ట్ వీడియో చూసే ఉంటారు, సర్ప్రైజ్ వీడియో అని చెప్పి ఒకటి పెట్టాను కదా. సో అమ్మ నాన్న చెల్లి ఏ విధంగా రియాక్ట్ అయ్యారు ఏంటి అనేది నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో ఎవరో నేను చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇంకా ఆల్మోస్ట్ మురమళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను వీడియోస్ అయితే ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. ఈ ఊరంతా కూడా ముమ్మిడివరము, మీరు అందరూ చూసే ఉంటారు కదా, ఎయిమ్స్ కాలేజ్ ఇవన్నీ చాలామందికి తెలిసే ఉంటుంది.
సో ఇంకా అక్కడ నుంచి అయితే వీడియో ఆపేసాను. ఇంక ఇక్కడ మురమళ్ళలో అయితే దిగి ఆటో అయితే ఎక్కేసాను. సో ఇంకా వస్తారని చెప్పేసి ఆటో అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఒక 5 మెంబర్స్ అయిన తర్వాత ఆటో అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా మా విలేజ్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ వీడియో అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే దారిలో అయితే నాన్న కనిపించారనమాట. మురమళ్ళలో ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు. ఇంకెక్కడికి వచ్చిన తర్వాత దిగుతుండగానే సో ఫస్ట్ అయితే తాతయ్య చూశారు. ఇక్కడ బయట షాప్ దగ్గర అయితే కూర్చున్నారు. సో చూసి అక్కడికైతే వచ్చారనమాట. ఇంకా అన్వితని ఎత్తుకుని తీసుకుని వచ్చారు. నేనైతే బ్యాగ్ తీసుకుని వెళ్ళాను. మా తాతయ్య రియాక్షన్ అయితే చూడగానే ఏడ్చేస్తారనమాట. అదిగోండి అక్కడ షాప్లో అయితే కూర్చున్నారు. ఇంక మేము దిగ్గానే వచ్చారనమాట. నేను ఇక్కడ నుంచి వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. అక్కడ తమ్ముడు అయితే చూశాడు ఫస్ట్. మా తమ్ముడు చూసి పిన్నికి అయితే చెప్పాడు. సో పిన్ని ఏంటి సడన్గా రావడం అని చెప్పి రోడ్డు మీదకి అయితే వచ్చింది. ఇంకా రిమైనింగ్ ఎవరికైతే తెలియదు, ప్రస్తుతానికి వీళ్ళకైతే తెలిసింది. తర్వాత తాతయ్య వెళ్ళి అమ్మమ్మకి అయితే చెప్పారు. నేను వాళ్ళతో మాట్లాడుతూ వస్తూ వీడియో ఎలా షూట్ చేస్తున్నాను ఏంటి అనేది చూసుకోలేదు. ఇంక ఇదిగోండి తాతయ్య వెళ్ళి అమ్మమ్మకి అయితే చెప్పారు. ఈ లోపు వీడియో జూమ్ అయిపోయింది. ఇక్కడ ఏమీ క్లారిటీగా కనిపించలేదు అనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు అమ్మమ్మ ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రా అని చెప్పి చెల్లిని అయితే పిలిచింది. సో ఇప్పుడు చెల్లికైతే సర్ప్రైజ్ ఇవ్వాలి. నేను ఇక్కడ గోడ మించి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఏదో తినుకుంటూ వస్తుందన్నమాట. సో చూడగానే అలా నోట్లో పెట్టుకునేది అలా ఆగిపోయింది. చాలా షాక్ అయింది చెల్లి అయితేని. సో ఇంకా తర్వాత అమ్మమ్మ ఇంటి దగ్గర కూర్చుంటే ఈ లోపు అమ్మమ్మ వెళ్ళి టీ అయితే పెట్టుకొచ్చిందనమాట. అప్పుడే ఇంటికి వెళ్ళిపోయిందంట, తలపోటు వస్తుంది పడుకుంటానని చెప్పి. ఇంకా ఫోన్ చేయగానే వచ్చింది, ఎందుకు చేసిందా ఏంటని చెప్పి వచ్చిందనమాట. వచ్చేసరికి మమ్మల్ని చూసి షాక్ అయ్యింది. ఇంక ఇక్కడ అమ్మమ్మ అయితే టీ పెట్టుకొచ్చింది, టీ అయితే తాగుతున్నాము. నాకు మా అమ్మమ్మ పెట్టే టీ అంటే చాలా ఇష్టము. ఎందుకో ఎప్పుడూ ఒకే టేస్ట్లా ఉంటుంది. సో ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పే ఉంటాను. సో నాకు ఇంకా అక్కడ టీ తాగిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకా అమ్మకు కూడా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. మళ్ళీ దారిలో ఎక్కడైనా చూసేస్తుంది అని చెప్పేసి నేనైతే వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాను. కానీ ఇంటికి వెళ్ళేసరికి అయితే అమ్మ లేదనమాట. అందుకని చెప్పేసి లోపలే కూర్చొని ఉన్నాము. సో లోపల కూర్చుంటే వస్తుంది కదా, అప్పుడు ఆ రూమ్లో చూసి షాక్ అవుతుంది అని అనుకున్నాం అనమాట. డోర్స్ క్లోజ్ చేసుకుని లోపలైతే కూర్చున్నాము. ఈ మిడిల్లో డోర్ అయితే ఓపెన్ చేసి ఉంచాము. ఇక్కడ హన్విత చెప్పకో చెప్పకో అని అంటుంది. ఇంకా చెల్లి అయితే చూస్తుంది బయట ఒకవేళ వచ్చిందా ఏంటని చెప్పేసి. ఇంక ఈ లోపు మా అమ్మ వచ్చిన తర్వాత వెళ్ళి మా చెల్లి బయటికి వెళ్ళి నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను, నాకు కుట్టడం వచ్చేసింది, మంచం మీద పెట్టాను వెళ్ళి చూడు అంటే మా అమ్మ ఏంటో ఏం చేసిందో చూద్దామని చెప్పేసి లోపలికైతే వచ్చింది. వచ్చేసరికి మమ్మల్ని చూసి అయితే షాక్ అయిపోయింది. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసాము. వీడియో కూడా అలా షూట్ చేస్తూ పెట్టేశాను అనమాట.
ఎప్పటికీ రావట్లేదు, మళ్ళీ వచ్చిన తర్వాత మిస్ అయిపోతాను ఏంటని చెప్పేసి వీడియో కెమెరా ఆఫ్ చేయకుండా అలాగే పెట్టు కూర్చున్నాను. సో ఆ తర్వాత కాసేపటికైతే వచ్చింది. ఇలా కెమెరా అయితే డోర్కి దగ్గరగానే పెట్టేశాను. సో ఎటు నుంచి వస్తుంది ఏంటని చెప్పేసి ఒక సైడ్ అయితే డోర్ క్లోజ్ చేసేసాము. ఇంక ఇక్కడైతే ఓపెన్ చేసాము. ఇందులో నుంచి వచ్చి అమ్మ అయితే చూసి ఇలా షాక్ అయిపోయింది. ఇంకా తర్వాత అమ్మమ్మ పిన్ని అయితే ఇంటికి వచ్చారనమాట. ఇంకా అందరూ కూర్చొని హన్వితతో మాట్లాడుతున్నారు. ఇంక ఇక్కడ వచ్చినవన్నీ రాసి చూపిస్తుంది. అండ్ ఇంక వెళ్ళగానే ఆ గిన్నెలతో అయితే ఆడటం స్టార్ట్ చేసింది. ఇంకా నైట్ అయితే నాన్న వచ్చే టైంకి మళ్ళీ ఇలాగే కూర్చొని ఫోన్ ఆన్ చేసుకుని కూర్చున్నాము. యాక్చువల్లీ మా నాన్న వచ్చేటప్పుడు అయితే హన్వితని ఇంకా కంట్రోల్ చేయలేము, గంతులు వేసేస్తుంది. సో ఎంత చెప్తే అప్పుడు సైలెంట్గా కూర్చుంది. సర్ప్రైజ్ ఇద్దాము గొడవ చేయకుంటే అప్పుడు కూర్చుందనమాట. లేదంటే మా నాన్న స్కూటీ సౌండ్ వినగానే పరిగెట్టుకుని అయితే వెళ్ళిపోద్ది. సో చాలా కంట్రోల్ చేస్తే అలా కూర్చుందనమాట. అందులోకి కొత్త కదా కొంచెం చెప్తే విన్నది. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే మా నాన్న బండి సౌండ్ వినగానే పరిగెట్టుకుని వెళ్ళిపోయేది. సో అక్కడ ఉన్న నాళ్ళు అంతే. సో మార్నింగు, ఆఫ్టర్నూన్, నైట్ కూడా అలాగే చేసేది. వచ్చి రాగానే టీవీ దగ్గర కానీ కూర్చుంటారేమో అని చెప్పేసి మా చెల్లి ఈ ఫోన్కి ఛార్జింగ్ ఎక్కట్లేదు నాన్న ఒకసారి ఇలా రండి అని పిలిచింది. సో ఈలోపు లోపలికి వచ్చి మమ్మల్ని చూసారనమాట. ఫస్ట్ హన్వితని చూసి సో మా చిన్నాన్నగారు వాళ్ళ అమ్మాయి అనుకున్నారు. చూసి చూడగానే అమ్మాయి అనుకుని చెప్పి అలా తిరిగిపోయారనమాట. సో ఆ తర్వాత నా వంక చూశారు, ఏంటి ఇలా మొహం మీద లైట్ వేస్తుంది అన్నట్టు. అప్పుడు చూసి
నేను ఎవరో అనుకున్నాను, మీరు అనుకోవట్లేదు అని, ఏంటి ఎప్పుడు వచ్చారు చెప్పకుండానే అడుగుతున్నారు.
కాసేపు అయితే ఇద్దరు అలా ఆడుకున్నారు. ఇంకా అలా ఆ రోజు అయితే గడిచింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.